వనపర్తి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ కాజా కుతుబుద్దీన్ అకాల మరణం పట్ల రెడ్ క్రాస్ ప్రతినిధులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాజా కుతుబుద్దీన్ బుధవారం ఆకస్మికంగా మృతి చెందారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ కార్యాలయంలో కుతుబుద్దీన్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో red cross chairman lion Nataraj, మాజీ చైర్మన్ మనోహర్ రెడ్డి, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు G Ramanaiah, vice chairman doctor Shyamul, కోశాధికారి జగపతిరావు, రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు. మహబూబ్ నగర్ జిల్లా రెడ్ క్రాస్ కార్యదర్శిగా సుదీర్ఘకాలం పాటు పనిచేసిన కుతుబుద్దీన్ విశిష్ట సేవలు అందించారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు.
మన రెడ్ క్రాస్ సొసైటీ మాజీ కార్యదర్శి, వనపర్తి జిల్లా ప్రస్తుత చైర్మన్, తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా అనేక పోస్టులు నిర్వహించినటువంటి మంచి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి ఒక నెల రోజుల నుంచి బెడ్ రిడన్ అయింది అనేటువంటిది తెలుస్తా ఉంది, చెప్తా ఉన్నారు. రాత్రి స్వర్గస్థులైనారు. మా వనపర్తిలో కూడా పెద్ద కార్యక్రమం నడుస్తూ ఉంది. వనపర్తి గ్రూప్ మెసేజ్ కూడా మనకు వచ్చినాయి. మన దగ్గర కూడా.
అడ్మిట్ అయినారు. నేను రోజు మాట్లాడేవాడిని. మనోజ్ సాబ్ తర్వాత నా అంటే బిజీగా ఉండడం వల్ల నేను చెప్పలేకపోయినా, నంబర్ కూడా ఇవ్వలేదు యాక్చువల్గా. బట్ వాళ్ళ భార్య నాకు రోజు ఫోన్ చేసేది. ఇంతకుముందు ఒకసారి అడ్మిట్ అయినప్పుడు తర్వాత రికవరీ అయిపోయి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి తీసుకోకుండా వాళ్ళు మామూలుగా ఓల్డ్ ఏజ్ హోమ్ మాదిరే వాళ్ళు ముస్లిమ్స్ అనుకుంటారు, అక్కడ పెట్టినారంట. అక్కడ మళ్ళీ ఈ ఆట అనమాట అక్కడ నుంచి.
కుతుబుద్దీన్ గారు దాదాపు మాకు ఒక 30 ఇయర్స్ నుంచి కూడా ఒక పెద్ద ఆయన. వాళ్ళ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడ కూడా సారు ఎక్కడ ఎంఆర్ఓ చేసినా కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా. ఎగ్జాంపుల్ మక్తల్లో లాస్ట్ పోస్టింగ్ అనేది అక్కడ ఉన్న 2 ఏకర్స్లో కూడా యూకలిప్టస్ ట్రీస్ అన్న టోటల్గా ఈ రోజు కూడా మీరు మక్తల్ పోతే 20-25 ఫీట్ చెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పటికీ.
ఈరోజు ఖాజా కుతుబుద్దీన్ గారి గురించి వారి మధ్యన మన మధ్యన లేరు, వారు ఇవాళ తెల్లవారుజామునే పరమపదించినారని చెప్పి సార్ నాకు తెలిసింది. వారి గురించి జగపతిరావు గారు కానీ, శ్యామల్ గారు కానీ, నటరాజ్ గారు కానీ చెప్పారు. నాకు కూడా వారితో గత 30-40 సంవత్సరాల నుంచి సాన్నిహిత్యం ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినారు ఆయన, ఆయన తమ్ముడు ఖాజా నసీరుద్దీన్. డిపార్ట్మెంట్లో ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో వారు, ఆ పేరును చివరి వరకు కూడా వారు నిలుపుకున్నారు. పెద్దలు పురుషోత్తం రెడ్డి గారు ఎంత జిల్లా కలెక్టర్గా నన్ను మొదటి చైర్మన్గా ఈ రెడ్ క్రాస్ నియమించడం, అప్పుడు కాజా నసీరుద్దీన్ గారు ఈడ సెక్రటరీగా ఉండడం, నిజంగా ఆయన సేవలు మర్చిపోలేము. కొందరు కేవలం ఒక పొజిషన్ కొరకు ఉంటారు సెక్రటరీ అని, కానీ ఆయన అట్లా ఉండలే. ఈ ఇక్కడ ఉన్న స్టాఫ్తో పరిచయం ఉన్న వాళ్ళకి అందరికీ వారి గురించి తెలుసు, వారు ఎంత కష్టపోతే వాళ్ళు. ఇక్కడనే కాదు, వారు ఇక్కడికి వెళ్ళి జిల్లాకు విభజన అయిన తర్వాత వనపర్తికి పోయి వనపర్తిలో కూడా చైర్మన్ అయ్యి అక్కడ కూడా రెడ్ క్రాస్ను చాలా స్వచ్ఛంద సంస్థను ఎంత మంచిగా నడిపించినాడంటే ఎవరికి ఎప్పుడు అవసరం వచ్చినా కూడా ఆయన అందుబాటులో ఉండి రక్తము అవసరం ఉన్నప్పుడల్లా సమకూర్చి.